జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ మూడు విభాగము డెబ్బై ఏడు సీతామాత వేదన, సీతారాముల కలయికకై హనుమ చెప్పెడి అమృత వచనాలు చూద్దాం. సీతాదేవితో హనుమ, అమ్మ నాకు సెలవిస్తే నేను ఇక్కడి నుంచి వెళ్ళి నా ప్రభు రాముల వారికి నీ క్షేమ వృత్తాంతాన్ని తెలిపి త్వరలోనే మేమంతా దండెత్తి లంకపైకి వస్తాం తల్లి అని అనగా మాత అంటున్నారు, నాయనా హనుమ, నేను నేటికి దాదాపుగా పది నెలలు కాలం నుంచి నా పతికి నేను దూరంగా ఉన్నాను. నా పతిని ఎప్పుడు చూతునా అని నా మనసు ఉవ్విళ్ళూరుతున్నది. నా పుత్రసముడు లక్ష్మణుల వారిని కూడా చూసి అంతకాలమే అయింది. నేను చాలా బాధతో ఉన్నాను. నీవు స్వామి దూతగా వచ్చి నన్ను కలవడంతో, రాములు వారి క్షేమం నాకు చెప్పడంతో నా మనస్సు మాత్రం చాలా కుదుటపడింది నాయన. చాలా సంతోషం కలిగించావు నాకు నువ్వు. నీ రాక వల్ల నాకు శోకము దూరమైంది. ఎందుకు? నా పతి గురించి క్షేమం గురించి చెప్పావు కదా, నాకు నాకు చాలా సంతోషం అయిపోయింది. నాయన, నీవు చాలా శ్రమతో ఉన్నావు కదా, అప్పుడే నన్ను ఎందుకు సెలవడుగుతున్నావు అంటారు. నువ్వు చాలా శ్రమపడ్డావు కదా, కష్టం కదా, మళ్ళా నువ్వు వంద యోజనాలు దూకి వెళ్ళాలి కదా నాయన అంటుంది మాత. హనుమ, నా మాట విను, ఒకరోజు ఇక్కడ ఉండు, ఇంకా ఈ ఫలాలు అవే అన్నీ తిని ఇక్కడ విశ్రాంతి తీసుకో. రేపు ఉదయాన్నే ఇక్కడి నుంచి నువ్వు బయలుదేరి వెళ్ళు, నీకు కొంచెం శ్రమ తగ్గుతుంది కదా అంటుంది మాత పుత్ర ప్రేమతో. హనుమ అంటారు, మాత, నాకు ఈ వంద యోజనముల లవణ సముద్రాన్ని లంఘించుట ఏమాత్రము కష్టం కాదు తల్లి, నాకు శ్రమ కూడా కాదు. నేను ఇక్కడ ఆలస్యం చేస్తే మీ యొక్క క్షేమ సమాచారములు నేను నా ప్రభువు రాముల వారికి చెప్పటానికి ఆలస్యం అవుతుంది. అక్కడ రాములు వారు సరిగా నిద్ర పట్టట్లేదు, సరిగా ఆహారం తీసుకోరు, మధువు అంటే అమృతం లాంటి తేనెను కూడా అతను తీసుకోవటం లేదు. ఎప్పుడు మీ యొక్క ధ్యానంలోనే ఉంటున్నారు ఆ ప్రభు. అందుకనే నేను మీ క్షేమ సమాచారాన్ని త్వరగా వెళ్ళి చెప్పాలి అని అంటాడు మారుతి. అప్పుడు మాత సీత అంటున్నారు, పుత్ర హనుమ, మీరు కోటాను కోట్ల వానర భల్లూక సైన్యం ఉందని చెప్తున్నారు. మరి ఎట్లా మీరు ఈ వంద యోజనముల లవణ సముద్రాన్ని దాటి వస్తారు? నీవైతే మహావీరుడివి, వాయుపుత్రుడివి, వాయుబల సంపన్నుడివి, నువ్వు వచ్చేస్తావు. అందరూ రాగలరా? ఎలా వస్తారు? అది నాకు అనుమానం నాకు మనసులో తులిచివేస్తున్నది అని మాత అనేసరికి అంటాడు హనుమ, మాత, నాకంటే బలహీనులు ఎవ్వరు కూడా సుగ్రీవ సైన్యంలో లేరు. మేము అందరము కూడా అనతి కాలంలోనే ఈ లవణ సముద్రం పైన ఏదో ఒక విధంగా మార్గం ఏర్పాటు చేసుకొని తప్పక మేము అందరము లంకను చేరుకుంటాం. అనతి కాలంలోనే ఈ దుష్ట రావణాసురుడి పీసము అడిచేస్తాం. నా ప్రభువు రాముడు త్రైలోక్యవీరుడు, ఆ విషయం నేను మీకు చెప్పవలసిన అవసరమే లేదు, మీకు తెలుసు. అతనికి సమాన వీరుడు లక్ష్మణ కుమారుడు. నా రాజు సుగ్రీవుడు మహావీరుడు. నాలాంటి లేదా నాకంటే ఇంకా బలవంతులైనటువంటి వానర భల్లూక వీరులు కోటాను కోట్లు కోటాను కోట్లు ఉన్నారమ్మా. అందరూ కూడా ప్రభువు సుగ్రీవుల వారికి, ప్రభు శ్రీరాముల కోసము ప్రాణాలనైనా త్యాగం చేసి యుద్ధం చేసి శ్రీరామునికి, లక్ష్మణునికి, సుగ్రీవునికి జయం కలిగిస్తారు. శ్రీరాముడు విజయం పొందుట తథ్యము. మేము అనతి కాలంలోనే మీరు చెప్పిన విధముగా రెండు నెలల వరకు ఆగము తల్లి. ఈ లోగానే మేమంతా కూడా లంకలోనికి ప్రవేశిస్తాం. త్వరలోనే శ్రీరాముని అగ్నికీలల కంటే అధికమైనటువంటి అస్త్రశస్త్రాలకు ఆ దుష్ట రావణుడు సమసిపోతాడు. రావణుడే కాక అతని సర్వ కుటుంబము, రక్త బంధువులు, రాక్షస సైన్యమంతా సమసిపోతుంది తల్లి. విజయం తప్పక శ్రీరాముల వారికి వరిస్తుంది. ప్రభు రాముడు అనతికాలంలోనే మిమ్మలను సగౌరవంగా స్వీకరిస్తారు. మీరు మహా ఆనందం ఆనందంతో త్వరలోనే ఉంటారు తల్లి. మహా ఆనందం మీకు ఎంతో దూరంలో లేదు. నా మాట నమ్ము తల్లి, మేము తప్పక త్వరలోనే వస్తాం. మా మాట పూర్తిగా నీవు విశ్వసించుము తల్లి. నేను అబద్ధం చెప్పట్లేదు, అసత్యం చెప్పవాడను కూడా కాను. నా మాటలన్నీ కూడా సత్యవచనములే మాత అని హనుమ అంటాడు. అలా మారుతి అమ్మవారికి సత్యవచనములు నమ్మబలికి దుష్ట రావణాసురుణ్ణి త్వరలోనే సంహరిస్తాము అని చెప్పి ప్రభువు రాముడు మిమ్మలను సగౌరవంగా స్వీకరిస్తాడు అని చెప్పేసరికి మాత సంతోషించిన వారై హనుమ, అలాగే నాయన, అయితే క్షేమంగా వెళ్ళుము. నా క్షేమ సమాచారాలు ప్రభు శ్రీరాముల వారికి, నా కుమారుడైనటువంటి లక్ష్మణస్వామి వారికి, మీ ప్రభువు అంగదులో మీ ప్రభువు సుగ్రీవుల వారికి చేరవేయి నాయన, త్వరగా రండి అని అమ్మ అనుమతి హనుమకిచ్చింది. హనుమ అమ్మవారికి ప్రదక్షిణ చేసి నమస్కరించి అక్కడ నుంచి బయలుదేరి అశిష్టగిరి అనే గిరిని ఎక్కాడు. అక్కడ నుంచి హనుమ లంఘించి వంద యోజనముల లవణ సముద్రాన్ని దాటి భారత భూభాగంపైకి దిగుతున్నారు. జై శ్రీమన్నారాయణ.